ప్రపంచంలోనే ఆరవ సంపన్నుడిగా ఉన్న anil ambani పతనం ఎలా మొదలైంది? ఎలా అతని వ్యాపార సామ్రాజ్యం కుప్పకూలింది? ముకేష్ అంబానీ ప్రపంచంలోనే సంపన్నుల జాబితాలో 9వ స్థానంలో ఉండగా దేశంలో నంబర్ 1 స్థానంలో ఉన్నారు. అయితే అన్నయ్య ముకేష్ అంబానీ ఆకాశమంత ఎత్తుకు ఎదిగితే ఆయన తమ్ముడు anil ambani మాత్రం దారుణంగా పతనమయ్యారు. anil ambani అప్పట్లో ఇంటి నుంచి ఆఫీస్కి హెలికాప్టర్లో వెళ్లేవారు. పని మీద విదేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత నేరుగా హెలికాప్టర్ ఎక్కేవారు. కారు పెద్దగా వాడేవారు కాదు. 10 కిలోమీటర్ల దూరానికి కూడా ఆయన హెలికాప్టర్ యూజ్ చేసేవారు. ప్రపంచంలోనే అత్యంత లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్న వ్యక్తిగా ఉండాలని anil ambani అనుకునేవారు. ఒకసారి అయితే ఆయన తన సతీమణికి 400 కోట్ల విలువైన పడవను బహుమతిగా ఇచ్చారు. 2008లో 2 లక్షల కోట్ల విలువైన ఆస్తితో వరల్డ్లోనే అత్యంత సంపన్నుల్లో ఆరవ సంపన్నుడిగా నిలిచారు. ఒకప్పుడు మన దేశంలో రేమండ్స్ అధినేత ఇల్లు 30 అంతస్తుల్లో ఉండేది. దాని విలువ 6,000 రూపాయలు కోట్లు. దాని తర్వాత భారత్లో రెండో ఖరీదైన ఇల్లు అనిల్ అంబానీదే. ఆయన ఇంటి విలువ 5,000 రూపాయలు కోట్లు. ఆ మధ్య ఆయన ప్రయాణించిన కారును చూసి అందరూ షాకయ్యారు. ఒకప్పుడు Rolls Royce Phantom, Lamborghini Gallardo, Land Rover, Range Rover Vogue, Mercedes Benz S Class లాంటి కార్లలో తిరిగే అనిల్ రీసెంట్గా హ్యుండాయ్ అయోనిక్ 5 కారులో జర్నీ చేస్తూ కనిపించారు. దీని ధర 45 లక్ష రూపాయలు. అయితే టాప్ క్లాస్ కార్లలో తిరిగిన వ్యక్తి ఇలా తన రేంజ్ కంటే ఎంతో కిందకు తగ్గి అందులో ప్రయాణించడం చర్చనీయాంశంగా మారింది. రీసెంట్గా అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలో ఓ అనామకుడిలా బ్యాగు పట్టుకుని దర్శనమిచ్చారు. ఒకప్పుడు అత్యంత ధనికుడిగా వ్యాపార రంగంతో పాటు సినీ, రాజకీయ రంగాలపై తన డామినేషన్ చూపించిన వ్యక్తి ఇప్పుడు ఇలా ఎలా పతనమయ్యారు? అన్న ముకేష్ అంబానీ ఆకాశంలో ఎగురుతుంటే తమ్ముడు ఇలా పాతాళానికి పడిపోవడానికి కారణం ఏంటి? ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. dhirubhai ambani 2002లో జూలై 6న మరణించారు. అనంతరం ముకేష్ అంబానీ, anil ambani సోదరులు తండ్రి స్థాపించిన రిలయన్స్ గ్రూప్ సంస్థను 2 నెలల పాటు మేనేజ్ చేస్తూ వచ్చారు. dhirubhai ambani తన కొడుకులిద్దరికీ 25,000 కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని అప్పగించి వెళ్లారు. అయితే అనిల్, ముకేష్ అంబానీల మధ్య వ్యాపారానికి సంబంధించి విభేదాలు మొదలయ్యాయి. వీటిలో 3 కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది వ్యాపారం మీద పెత్తనం. dhirubhai ambani ఎవరికి ఏ వ్యాపారం అప్పగించాలి అనే స్పష్టత ఇవ్వకుండా మరణించడంతో ఈ గొడవలు మరీ ఎక్కువయ్యాయి. దీంతో ఎవరికి ఏ వ్యాపారం మీద పెత్తనం ఉండాలన్న విషయంలో విభేదాలు తలెత్తాయి. రెండో కారణం, ఇద్దరికీ వ్యాపారంలో విజన్కి సంబంధించి విభేదాలు వచ్చాయి. టెలికాం బిజినెస్లో పెట్టుబడి పెట్టాలని ముకేష్ అంబానీ అంటే, పవర్ జనరేషన్ బిజినెస్ని పెంచాలని anil ambani అనేవారు.
రిలయన్స్ గ్రూప్ వద్ద కేవలం ఒక ప్రాజెక్టులో మాత్రమే పెట్టుబడి పెట్టడానికి డబ్బు ఉంది. దీంతో అంబానీ సోదరుల మధ్య గొడవలు వచ్చాయి. మొత్తానికి ముఖేష్ పంతం నెగ్గడంతో రిలయన్స్ గ్రూప్ టెలికాం బిజినెస్లో పెట్టుబడి పెట్టింది. ఇక్కడ anil ambani ఈగో హర్ట్ అయింది. ఇక anil ambani ముకేష్ అంబానీతో బిజినెస్లో విడిపోవడానికి మూడో కారణం anil ambani ఆడంబర జీవితం. అనిల్ అంబానీకి బాగా లగ్జరీగా జీవించాలని ఉండేది. ఎక్కడికెళ్లినా హెలికాప్టర్లో వెళ్లేవారు. తక్కువ దూరాలకు కూడా హెలికాప్టర్నే వాడేవారు. ఇవి ముకేష్ అంబానీకి నచ్చేవి కాదు. అలానే anil ambani నటి టీనా మునిమ్ని వివాహం చేసుకునేందుకు ఆయన కుటుంబం అంగీకరించలేదని సన్నిహితులు చెబుతారు. ఫ్యాషన్, గ్లామర్ ఫీల్డ్కి చెందిన ఆమె కావడంతో అంబానీ కుటుంబం ఒప్పుకోలేదని, దీంతో ఇంట్లోంచి వెళ్లిపోతానని anil ambani బెదిరించడంతో అంబానీ కుటుంబం ఒప్పుకుందని సమాచారం. ఆ తర్వాత అంబానీ రాజకీయాల్లో అడుగుపెట్టారు. సమాజ్వాదీ పార్టీ నుంచి రాజ్యసభ ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టారు. అనిల్, ముకేష్ అంబానీల మధ్య విభేదాలు పెరగడంతో వారి తల్లి కోకిలాబెన్ అంబానీ రిలయన్స్ గ్రూప్ని ఇద్దరికీ సమానంగా పంచాలని అనుకున్నారు. 2005 జూన్ 18న ఆమె అధికారికంగా ఈ ఆస్తి పంపకాల గురించి ప్రకటించారు. ఆ పంపకాల్లో భాగంగా ముకేష్ అంబానీకి Reliance Industry, IPCL, Indian Petrochemicals Corporation Limited సంస్థలు వచ్చాయి. వీటి కింద crude oil refining, petrochemicals production, oil, gas exploration వస్తాయి. ఇది రిలయన్స్ ప్రధాన వ్యాపారం. దీనికి ముకేష్ అంబానీ రిలయన్స్ గ్రూప్గా పేరు పెట్టుకున్నారు. మరోవైపు అనిల్ అంబానీకి Reliance Communications, Reliance Capital, Reliance Power వచ్చాయి. ఈ మూడు కంపెనీలు అనిల్ dhirubhai ambani గ్రూప్ కిందకు వస్తాయి. ముకేష్ అంబానీ తీసుకున్న కంపెనీలు అధిక లాభాలను తెచ్చిపెట్టేవి. కానీ అనిల్ చేతికి వచ్చిన కంపెనీలు మాత్రం తక్కువ లాభాలు తెచ్చేవి. అయినప్పటికీ భవిష్యత్తులో అధిక లాభాలు తెచ్చే కంపెనీలు అని anil ambani నమ్మారు. ఆయన ప్రత్యేక ఆసక్తి మేరకే ఈ కంపెనీలను ఆయనకి అప్పగించారు. అయితే వ్యాపారాలు సెపరేట్ అయ్యాక అనిల్ అంబానీకి పూర్తి స్వేచ్ఛ వచ్చింది. నిర్ణయం తీసుకోవడానికి ఎవరినీ అడగాల్సిన పని లేదని భావించారు. తన నిర్ణయానికి అడ్డు చెప్పేవారు లేరని అనుకున్నారు. వ్యాపార పంపకాలు జరిగిన 2 రోజుల తర్వాత anil ambani భారీ హామీలు చేశారు. అనిల్ dhirubhai ambani గ్రూప్లో వేల కోట్ల విలువ చేసే పలు ప్రాజెక్టులను ప్రకటించారు. anil ambani రిలయన్స్ పవర్ ద్వారా 80,000 కోట్ల విలువ చేసే పవర్ జనరేషన్ ప్లాన్ని ప్రకటించారు. రిలయన్స్ క్యాపిటల్లో 2,000 కోట్లను పెట్టుబడి పెడుతున్నట్లు కూడా ప్రకటించారు. అంతేకాదు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా అడుగుపెడుతున్నట్లు ప్రకటించారు. ఈ ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టడం కోసం వివిధ బ్యాంకుల నుంచి వేల కోట్లలో లోన్స్ తీసుకున్నారు. ఆ తర్వాత రిలయన్స్ కమ్యూనికేషన్స్ ఐపీఓని ప్రారంభించారు. anil ambani సాధించిన ఘనతల్లో ఇదొకటి. anil ambani నాయకత్వంలో రిలయన్స్ కమ్యూనికేషన్స్ దేశంలోనే అతిపెద్ద టెలికమ్యూనికేషన్స్ కంపెనీగా ఎదిగింది.
CDMA technology సహాయంతో దేశంలో తక్కువ ధరకే మొబైల్ సేవలను అందించేది ఈ కంపెనీ. anil ambani అనుకున్నట్టుగానే విద్యుత్ రంగంలో అడుగుపెట్టారు. రిలయన్స్ పవర్ అనే సంస్థను స్థాపించారు. అప్పట్లో రిలయన్స్ పవర్ ఐపీఓకి 60 సెకన్లలో పూర్తి సభ్యత్వాన్ని పొందడంతో anil ambani చరిత్ర సృష్టించారు. దేశ క్యాపిటల్ మార్కెట్ చరిత్రలోనే వేగంగా సభ్యత్వం పొందిన ఐపీఓగా రిలయన్స్ పవర్ రికార్డు సృష్టించింది. అప్పట్లో దీని విలువ 11,563 కోట్లకు పెరిగింది. ఆ సమయంలో అతిపెద్ద ఐపీఓ ఇదే. anil ambani సంపద 4 లక్షల కోట్లకు పెరిగింది. ముకేష్ అంబానీతో సెటిల్మెంట్ అయిన ఏడాదిలోపే ముకేష్, అనిల్ అంబానీల ఆస్తుల విలువ వేగంగా పెరిగింది. mukesh ambani ఆస్తి $8.5 బిలియన్ నుంచి 20 బిలియన్ డాలర్లకు పెరగగా, anil ambani ఆస్తి $5.7 బిలియన్ నుంచి 18 బిలియన్ డాలర్స్కి చేరుకుంది. 2008లో anil ambani ఆస్తి విలువ $18 బిలియన్ నుంచి 42 బిలియన్ డాలర్స్కి అమాంతం పెరిగిపోయింది. దీంతో anil ambani ప్రపంచంలోనే ఆరవ అత్యంత సంపన్నుడిగా ఉన్నారు. వ్యాపారంలో చక్రవర్తిగా రాణిస్తున్న సమయంలో anil ambani అసలు పతనమవుతారని ఊహించి ఉండరు. దీనికి కారణం వ్యాపారాలను దూకుడుగా విస్తరించే ప్రయత్నాలు, అధిక అప్పులు, మార్కెట్లో ప్రతికూలతలే. వీటి కారణంగా anil ambani పతనం మొదలైంది. 2008లో అనిల్ అంబానీకి చెందిన అనిల్ dhirubhai ambani గ్రూప్ లాభం 9,000 కోట్లు. కానీ ఇందులో 75% లాభం అనేది రిలయన్స్ కమ్యూనికేషన్స్ కంపెనీ నుంచే వస్తుంది. దీనివల్ల anil ambani భారీ నష్టాన్ని చవి చూశారు. ఎందుకంటే టెలికాం రంగంలో వచ్చిన విప్లవాత్మక మార్పులతో పోటీ పడలేక రిలయన్స్ కమ్యూనికేషన్స్ వెనుకడుగు వేసింది. మిగతా కంపెనీలన్నీ 4G నెట్వర్క్స్తో దూసుకుపోతుంటే రిలయన్స్ కమ్యూనికేషన్స్ మాత్రం వెనకబడింది. పోనీ 4Gకి అప్గ్రేడ్ అవుదామన్నా అనిల్ అంబానీకి అప్పటికే భారీగా అప్పులు ఉన్నాయి. వోడాఫోన్, ఎయిర్టెల్ వంటివి 4G networks అందిస్తుండడంతో జనం బెస్ట్ ఇంటర్నెట్ కోసం రిలయన్స్ నుంచి వోడాఫోన్, ఎయిర్టెల్కి షిఫ్ట్ అయ్యారు. ఇది అనిల్ అంబానీకి భారీ నష్టాన్ని తెచ్చిపెట్టింది. రిలయన్స్ పవర్తో మరో పతనాన్ని anil ambani ఎదుర్కోవాల్సి వచ్చింది. ముకేష్ అంబానీకి దాద్రి, షాపూర్లలో 2 గ్యాస్ ఫైర్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఈ పవర్ ప్లాంట్స్లో నేచురల్ గ్యాస్ని తీసుకుని దాన్నుంచి కరెంట్ని ఉత్పత్తి చేయడమే రిలయన్స్ పవర్ కంపెనీ పని. అయితే నేచురల్ గ్యాస్ కోసం anil ambani తన అన్న mukesh ambani మీద ఆధారపడాల్సి వచ్చేది. ఇద్దరూ విడిపోక ముందు రిలయన్స్లో ఒక ఒప్పందం ఉంది. ఒక యూనిట్కి $2.3 రేటుకి నేచురల్ గ్యాస్ని రిలయన్స్ పవర్కి ఇవ్వడం అనేది ఒప్పందం. అయితే విడిపోయిన తర్వాత mukesh ambani రేటు పెంచారు. దీంతో anil ambani ఒప్పందాన్ని ఉల్లంఘించారంటూ తన అన్న మీద బాంబే హైకోర్టులో కేసు వేశారు.
దాన్ని సవాల్ చేస్తూ ముకేష్ అంబానీ సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఈ కేసులో ముకేష్ అంబానీకి అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో అనిల్ అంబానీకి వేరే ఆప్షన్ లేదు. అధిక ధరకు నేచురల్ గ్యాస్ని కొనుగోలు చేసి కరెంట్ని ఉత్పత్తి చేసేవారు. దీంతో రిలయన్స్ పవర్ కంపెనీకి భారీ నష్టాలు వచ్చాయి. కొన్ని రోజులకు దాద్రి ప్రాజెక్ట్ మూసివేశారు. 2015 నాటికి రిలయన్స్ క్యాపిటల్ మినహా అనిల్ అంబానీకి చెందిన మిగతా కంపెనీలన్నీ మూతబడి దశకు వచ్చేశాయి. అదే ఏడాదిలో అనిల్ dhirubhai ambani గ్రూప్ సంస్థ అప్పులు 1,25,000 కోట్లకు చేరుకున్నాయి. ఇంత దారుణ పరిస్థితుల్లో కూడా anil ambani 2,000 కోట్లు పెట్టి పిపావావ్ డిఫెన్స్ని కొనుగోలు చేశారు. అప్పటికే ఆ కంపెనీ 6,700 కోట్ల అప్పులో ఉంది. దీన్ని కొనుగోలు చేసిన తర్వాత ఆ పేరుని రిలయన్స్ డిఫెన్స్గా మార్చారు. అయితే అనిల్ అంబానీకి డిఫెన్స్లో నాలెడ్జ్ లేకపోవడం, అప్పులు పెరిగిపోవడంతో సకాలంలో కాంట్రాక్ట్స్ని డెలివర్ చేయలేకపోయారు. దీంతో ఈ కంపెనీ కూడా నష్టాలతో మూతబడింది. 2016లో ముకేష్ అంబానీ టెలికాం సెక్టార్లో అడుగుపెట్టడంతో అనిల్ అంబానీకి భారీ దెబ్బ ఎదురైంది. అనిల్కి చెందిన రిలయన్స్ కమ్యూనికేషన్స్ మార్కెట్లో 2%కి పడిపోగా ముకేష్ జియోతో సంచలనాలు సృష్టించారు. జియో సంపద భారీగా పెరిగిపోయింది. ఎప్పుడైతే ముకేష్ అంబానీ టెలికాం ఇండస్ట్రీలో అడుగుపెట్టారో అప్పుడే anil ambani జీవితం పూర్తిగా మారిపోయింది. కంపెనీలు నష్టాల్లో ఉన్నాయి, అప్పులు పెరిగిపోతున్నాయి. ఒక నెలలోపు అప్పులు తీర్చాలి లేదా 3 నెలలు జైలు శిక్ష అనుభవించాలి అంటూ 2019లో సుప్రీంకోర్టు అనిల్ అంబానీకి నోటీసులు పంపింది. Reliance communications Swedish telecom major అయిన ఎరిక్సన్కి 453 కోట్ల రూపాయల అప్పు ఉంది. ఆ అప్పు తీర్చాలని సుప్రీంకోర్టు నోటీసులు పంపింది. 453 కోట్లు కట్టాలి లేదా 3 నెలకు జైలు శిక్ష అనుభవించాలి. ఈ విషయానికి తెలుసుకున్న ముకేష్ అంబానీ రంగంలోకి దిగి ఆ 453 కోట్ల రూపాయల అప్పుని తీర్చేసి తమ్ముడ్ని ఆ ఊబి నుంచి బయటపడేశారు. అందుకు anil ambani ముకేష్ అంబానీకి, వదినమ్మ nita ambani కి కృతజ్ఞతలు తెలియజేశారు. 2020లో anil ambani company Reliance communications దివాళా తీసింది. పెట్టుబడి పెట్టి ముందుకు తీసుకెళదామనుకున్న మిగతా కంపెనీలు కూడా ఎవరూ లోన్స్ ఇవ్వకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. తనకున్న అప్పులు తీర్చేందుకు తన దగ్గర సరిపడా ఆస్తులు లేవని కోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. చివరకు anil ambani దివాళా తీశారు. anil ambani దివాళా తీసే సమయానికి ఆయన కుమారులు జై అన్మోల్ అంబానీ, జై అన్షుల్ అంబానీ ఇద్దరూ కెరీర్ పరంగా బాగా స్థిరపడ్డారు. జై అన్మోల్ అంబానీ 2014లో రిలయన్స్ మ్యూచువల్ ఫండ్ కంపెనీలో జాయిన్ అవ్వగా, ఆ తర్వాత రిలయన్స్ క్యాపిటల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయ్యారు. అంతేకాకుండా Reliance Nippon Life Asset Management, Reliance Home Finance కంపెనీలకు బోర్డు డైరెక్టర్గా ఉన్నారు. anil ambani చిన్న కుమారుడు జై అన్షుల్ అంబానీ రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ట్రైనీగా పనిచేశారు.
Reliance mutual fund, Reliance capital కంపెనీల్లో పనిచేసి అనుభవం పొందారు. ప్రస్తుతం అయితే ముకేష్ అంబానీ రేంజ్లో కాకుండా పర్వాలేదనిపించుకునే రేంజ్లో ఉంటున్నారు. ఇది anil ambani పతనం. ఆయన నిర్ణయాలు, కాలానికి తగ్గట్టు అప్గ్రేడ్ అవ్వకపోవడం, విలాసవంతమైన జీవితం, దానికి తగ్గట్టు ఖర్చులు ఇవన్నీ anil ambani పతనానికి కారణం. ఎంతోమంది యంగ్స్టర్స్కి ఒక పాఠం. మరి దీనిపై మీ అభిప్రాయమేమిటో కామెంట్ చేయండి.